హలో ఎవ్రీవన్, నా పేరు doctor Tejaswi Bodjarla, consultant doctor in Fidicus homeopathy. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ వచ్చేసి సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ ఇన్ఫెక్షన్. దీన్ని కామన్ గా STIs అంటారు లేదా సుఖవ్యాధులని అంటూ ఉంటారు. ఇది ఏంటి, అసలు ఎందుకు వస్తుంది, ఎవరిలో వస్తుంది కూడా మనం ఈరోజు తెలుసుకుందాం. ఈ సుఖవ్యాధులు అనేటివి ఎవరికైనా రావచ్చు, మగవారికి కానీ ఆడవారికి కానీ ఎవరైనా రావచ్చు. అది కూడా ఏ ఏజ్ లో కూడా రావచ్చు. అంటే చిన్నవారి నుంచి పెద్దవారి వరకు సెక్షువల్ గా యాక్టివ్ ఉన్న ప్రతి ఒక్కరిలో కూడా ఈ ఇన్ఫెక్షన్స్ అనేటివి వస్తూ ఉంటాయి. కొంతమందిలో ఇది ఎర్లీ స్టేజ్ లో స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే వాళ్ళకి అలవాట్లు ఏదైనా ఉన్నప్పుడు నీడిల్స్ షేర్ చేసుకోవడం వల్ల, లేదా ప్రాపర్గా బ్లడ్ ట్రాన్స్ఫర్ చేసుకున్నప్పుడు సరిగ్గా టెస్ట్ చేయకపోవడం వల్ల మనం బ్లడ్ ఎక్కించుకున్నప్పుడు ఆ బ్లడ్ నుంచి కూడా ఇన్ఫెక్షన్స్ ఒకరి నుంచి ఒకరికి వ్యాపిస్తాయి. లేదు అంటే మదర్ నుంచి కూడా బేబీ కూడా పాస్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ప్రెగ్నెన్సీ స్టేజ్ లో మదర్ కి కనుక ఈ సుఖవ్యాధులు వచ్చినట్టయితే ఆ వ్యాధి అనేటిది ఆ మదర్ ని అఫెక్ట్ చేస్తుంది, ఇంకా ఆ వ్యాధి ఆ బేబీకి కూడా పాస్ అవుతూ ఉంటుంది. ఇంకా కొంతమందిలో మల్టిపుల్ సెక్షువల్ పార్ట్నర్స్ తో సెక్స్ చేయడం వల్ల కూడా ఈ ఇన్ఫెక్షన్ అనేది ఒకరి నుంచి ఒకరికి ఈజీగా పాస్ అవుతూ ఉంటుంది. అసలు ఇది మనకి ఎలా తెలుస్తుంది, లక్షణాలు ఏముంటాయనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఈ సుఖవ్యాధుల్లో మనకు ముఖ్యంగా కనిపించే లక్షణం వచ్చేసి వెజైనా నుంచి ఒక ఫ్లూయిడ్ అనేది లీక్ అవ్వడం. ఇది నార్మల్ గా వైట్ డిశ్చార్జ్ లాగా లేకుండా తెల్లగా లేదంటే కడ్డీ వైట్ లాగా పెరుగు లాగా ఉంటుంది. లేదు కొంతమందిలో ఇది ఎల్లో కలర్ లో గ్రీన్ కలర్ లో కూడా కనిపిస్తూ ఉంటుంది. ఈ అబ్నార్మల్ వెజైనల్ డిశ్చార్జ్ ఈ సెక్షువల్ ట్రాన్స్మిటెడ్ ఇన్ఫెక్షన్స్ కి ముఖ్య లక్షణం. నెక్స్ట్ వచ్చేసి మన ప్రైవేట్ పార్ట్ రీజన్ లో చిన్న చిన్న బుడిపెల్లాగా ఏర్పడతాయి. అది కొంతమందిలో అల్సర్స్ లాగా ఉంటుంది, లేదంటే చిన్న చిన్న గుల్లల్లాగా పింపుల్స్ లాగా ఉంటాయి. ఈ గుల్లలు అనేటివి కొంతమందిలో చీముతో ఉంటాయి, లేదా కొంతమందిలో అనేటివి ఇంకా బ్లడ్ తో కూడా ఫిల్ అయి ఉంటాయి. ఇలా ఉండడం వల్ల వాళ్ళకి సివియర్ గా పెయిన్ అనేది ఉంటుంది. ఇలా నెగ్లెక్ట్ చేసినట్టయితే ఆ పింపుల్స్ అనేటివి అల్సర్స్ లాగా మారుతూ ఉంటాయి. దాన్ని మనం జెనైటల్ సోర్స్ లేదా జెనైటల్ అల్సర్స్ అని అంటూ ఉంటాం. నెక్స్ట్ వచ్చేసి వాళ్ళకి ఇలా వెజైనా నుంచి అబ్నార్మల్ గా ఫ్లూయిడ్ అనేది రావడం వల్ల ఆ వెజైనా దగ్గర కంప్లీట్ గా దురద ఉంటుంది, ఇంకా మంట ఉంటుంది. కొంతమందిలో అయితే ఎన్ని సోప్స్ యూస్ చేసి ఎంత క్లీన్ చేసా కూడా ఆ దురద మంట అనేది పోకుండా ఉంటుంది. నెక్స్ట్ మనం మెయిన్ గా ఇది ఎలా తెలుస్తుందంటే అన్యూజువల్ వెజైనల్ డిశ్చార్జ్ అంటాం. నార్మల్ గా పీరియడ్ టైంలో మాత్రమే వెజైనా నుంచి బ్లడ్ అనేది వస్తుంది. కానీ ఇలాంటి ఇన్ఫెక్షన్స్ ఉండడం వల్ల పీరియడ్స్ లేకపోయినా కూడా, లేదంటే సెక్షువల్ ఇంటర్కోర్స్ టైం తర్వాత కూడా వాళ్ళకి వెజైనా నుంచి బ్లడ్ అనేది కారుతూ ఉంటుంది. దీన్ని మనం అన్యూజువల్ వెజైనల్ డిశ్చార్జ్ అంటాం, లేదంటే పోస్ట్ కాయిటల్ బ్లీడింగ్ అని అంటుంటాం. ఇలా బ్లీడింగ్ రావడం కూడా ఒక ఇండికేషన్. నెక్స్ట్ వచ్చేసి ఇలా ఇన్ఫెక్షన్స్ ఉండడం వల్ల ఇది కేవలం వెజైనాని మాత్రమే కాకుండా ఇంకా మన మూత్రనాళంని కూడా అఫెక్ట్ చేస్తుంది. దాని వల్లనే తరచుగా యూరిన్ పాస్ చేయడం, లేదంటే యూరిన్ పాస్ చేసినప్పుడు మంటగా అనిపించడం వంటివి మనం గమనిస్తూ ఉంటాం. నెక్స్ట్ వచ్చేసి పెల్విక్ పెయిన్. పెల్విక్ పెయిన్ అంటే పొత్తి కడుపులో నొప్పి. ఇలా కంటిన్యూస్ గా ఇన్ఫెక్షన్స్ రావడం, లేదంటే తరచుగా మళ్ళీ మళ్ళీ ఇన్ఫెక్షన్స్ గురవడం వల్ల ఈ ఇన్ఫెక్షన్స్ అనేవి మన లోపల ఉన్న ఆర్గాన్స్ అన్నిటిని బ్లాక్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఆర్గాన్స్ అన్నిటిని డ్యామేజ్ చేసి కంటిన్యూస్ గా నొప్పి అనేది కలిగిస్తుంది. దీని వల్లనే వాళ్ళకి ఎలాంటి పని చేయాలన్నా, లేదంటే కింద నుంచి పైకి లేవాలన్నా, చిన్న చిన్న వర్క్స్ చేయాలన్నా కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఇంకా అది చాలా మంది పీరియడ్ పెయిన్ అనుకుని గమనించి నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. దీనివల్ల కూడా వాళ్ళకి చాలా కాంప్లికేషన్స్ అనేటివి ఫేస్ చేయాలి. ఇంకా మెయిన్ గా వచ్చేసి ఇలా సుఖవ్యాధులు ఉండడం వల్ల వాళ్ళకి ఇంటర్కోర్స్ టైంలో పెయిన్ఫుల్ గా అనిపిస్తుంది. నార్మల్ గా ఎలాంటి పెయిన్ అనిపించదు, కానీ ఇన్ఫెక్షన్స్ అనేటివి డీప్ గా ఉండడం వల్ల వాళ్ళకి ఇంటర్ కోర్స్ టైంలో పెయిన్ఫుల్గా అనిపిస్తుంది. అదేవిధంగా ఆ ఇంటర్ కోర్స్ తర్వాత కూడా బ్లీడింగ్ కనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి కొంతమందిలో ఇన్ఫెక్షన్స్ అనేటివి కేవలం ప్రైవేట్ పార్ట్ రీజన్నే కాకుండా ఇతర ఆర్గాన్స్ కూడా చాలా ఎఫెక్ట్ చేస్తుంది. అందువల్లనే వాళ్ళకి నీరసంగా అనిపించడం, లేదంటే ఆ ఇన్ఫెక్షన్స్ అనేటివి మౌత్ కానీ ఆ ఇన్ఫెక్షన్స్ అనేటివి ఇతర ఆర్గాన్కి స్ప్రెడ్ అయినప్పుడు ముఖ్యంగా మన స్కిన్కి లేదంటే మన నోటి పైన ఇలా ఈజీగా స్ప్రెడ్ అవుతూ ఉంటాయి. ఒకవేళ నోటి పైన వచ్చినట్టయితే ఆ మౌత్ చుట్టూ అల్సర్స్ ఫామ్ అవుతూ ఉంటాయి, లేదంటే మౌత్ బ్లిస్టర్స్ ఫామ్ అవుతాయి. ఈ అల్సర్స్ని కానీ బ్లిస్టర్స్ కానీ నెగ్లెక్ట్ చేసినట్టయితే మొత్తం ఆ ఇన్ఫెక్షన్ అనేది మొత్తం ఆర్గాన్స్ మొత్తం డ్యామేజ్ చేస్తుంది. ఇంకా కొంతమందిలో నోట్లో తెల్ల పూత అనేది కనిపిస్తుంది. ఇది కూడా ఇన్ఫెక్షన్ వల్లనే వస్తుంది. కాబట్టి ఇలాంటి లక్షణాలు ఏదైనా కనిపించినప్పుడు వెంటనే డాక్టర్ని కన్సల్ట్ అయ్యి సరైన ట్రీట్మెంట్ తీసుకోవడం మంచిది. లేదు ఇలాంటి ఏదైనా నెగ్లెక్ట్ చేసినట్టయితే చాలా మంది ఇలాంటి సిమ్టమ్స్ని బయటికి చెప్పడానికి ఇబ్బంది పడుతుంటారు. ఇంకా అదే విధంగా చెప్తే ఏమవుతుందేమో, అసలు ఇది ఏంటో కూడా తెలియకుండా బాధపడుతుంటారు. బట్ ఇలాంటి లక్షణాలు ఏదైనా వెంటనే కనిపించినా కూడా డాక్టర్ని కన్సల్ట్ అయ్యి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరగాలి. దాంతో పాటు కూడా పార్ట్నర్స్ మధ్య కూడా ఈజీగా థింగ్స్ షేర్ చేసుకునేలాగా ఉండాలి. ఇలా షేర్ చేసుకోవడం వల్ల, మల్టిపుల్ సెక్షువల్ పార్ట్నర్స్ అవాయిడ్ చేయడం వల్ల, కొన్ని జాగ్రత్తలు పాటించడం వల్ల, ప్రాపర్గా మెడిసిన్స్ తీసుకోవడం వల్ల ఈ కండిషన్ ఏదైతే ఉంటుందో ఆ ఇన్ఫెక్షన్స్ని కంప్లీట్గా క్యూర్ చేసుకోవచ్చు. ఇంకా అదే కాకుండా ఈ ఇన్ఫెక్షన్ వల్ల కాంప్లికేషన్స్ని తగ్గించుకొని హెల్దీ లైఫ్ని లీడ్ చేయొచ్చు. ఇంకా మెయిన్గా ఈ ట్రీట్మెంట్ ఆప్షన్కి వచ్చినట్టయితే ఇలాంటి సందర్భాల్లో చాలా మంది యాంటీబయాటిక్స్ యూస్ చేస్తారు. ఇలా చేయడం వల్ల ఆ ఇన్ఫెక్షన్ అనేది వాళ్ళకి తాత్కాలిక రిలీఫ్ మాత్రమే అందిస్తుంది. ఇలాంటి సమయంలోనే హోమియోపతి అనేది చాలా ఎఫెక్టివ్గా వర్క్ అవుతుంది. మనం హోమియోపతి మందులు యూజ్ చేయడం వల్ల ఈ ఇన్ఫెక్షన్ మళ్ళీ మళ్ళీ రాకుండా చూసుకోవచ్చు, ఇంకా ఒకరి నుంచి ఒకరికి స్ప్రెడ్ అవ్వకుండా. అదేవిధంగా కంప్లీట్గా క్యూర్ తీసుకున్నట్టయితే ఆ ఇన్ఫెక్షన్ వల్ల వచ్చే కాంప్లికేషన్స్ ఏదైతే ఉంటాయో, సంతానం లేకపోవడం, లేదంటే దీర్ఘకాలిక కడుపు నొప్పి, లేదంటే ఆర్గాన్ డ్యామేజ్ అవ్వడం, లేదంటే ఆ ఇన్ఫెక్షన్ వల్ల అల్సర్స్ ఫామ్ అవడం, వీటన్నిటిని కూడా మనం తగ్గించుకోవచ్చు. ఇంకా మన ఇమ్యూన్ సిస్టమ్ని ఇంప్రూవ్ చేసి మనం హెల్తీగా ఉండేలాగా ఇన్ఫెక్షన్ మళ్ళీ మళ్ళీ రాకుండా కూడా చేస్తుంది. అందుకే మీరు ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నట్టయితే consult Fidicus homeopathy.
Fidicus Homeopathy.